Hello everyone. Welcome to my channel MNT Kids Videos. ఒక పెద్ద నది ఒడ్డున చెట్టు ఉండేది. ఆ చెట్టుపై ఒక చిలిపి వానరుడు ఉండేవాడు. అతని పేరు చంచలుడు. పేరులా అతను చురుగ్గా ఉండేవాడు. రోజూ ఆ చెట్టుపై చక్కగా ఊగుతూ, పండ్లు తింటూ, పాటలు పాడుతూ ఆనందంగా గడిపేవాడు. ఆ చెట్టుకి మామిడి పండ్లు, జామపండ్లు పండేవి. అటుగా వచ్చే జంతువులందరికీ వానరుడు పండ్లు పంచేవాడు. అతను మంచి మనసున్నోడు. ఒకరోజు ఆ చెట్టు దగ్గరికి ఒక పెద్ద మొసలి వచ్చి, "ఓ వానరుడు! నీ పండ్ల సువాసన ఇక్కడి వరకు వచ్చింది. నాకు కూడా ఓ పండు వేయగలవా?" వానరుడు ఆశ్చర్యంగా చూస్తూ, "ఓహో! నీకు పండ్లు నచ్చుతాయా? సరే, ఇదిగో పండు తీసుకో, రుచిగా ఉంటుంది. తిను చూడు." అప్పటినుంచి మొసలి ప్రతిరోజూ వస్తూ వానరుడితో ముచ్చట్లు చెబుతూ పండ్లు తినడం మొదలుపెట్టింది. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులైపోయారు. కొంతకాలం గడిచాక మొసలి తన ఇంటికి వెళ్లి తన భార్యకి అన్నీ చెప్పింది. మొసలి భార్య: "ఆ వానరుడు ప్రతిరోజూ రుచికరమైన పండ్లు తింటాడా? అబ్బా! అతని గుండె ఎంత రుచిగా ఉంటుందో! నీవు అతన్ని పట్టుకుని అతని గుండె తీసుకొచ్చి నాకు ఇవ్వాలి" అని చెప్పింది. మొసలి తొలుత ఒప్పుకోకపోయినా భార్య బలవంతంగా చెప్పడంతో అలాగే అన్నాడు. మరుసటి రోజు ఉదయం మొసలి వానరుడిని ఇలా అడిగింది. "ఓ నా మిత్రమా! నీవు ఎన్నోసార్లు నాకు పండ్లు ఇచ్చావు. ఈరోజు నేను నీకు ఒక బహుమతిగా మా ఇంటి వద్ద మంచి కొబ్బరి ఇస్తాను. నన్ను నమ్మి నదిలోకి రా. నేను నిన్ను తీసుకెళ్తాను." వానరుడు అమాయకంగా నమ్మి మొసలిపై కూర్చున్నాడు. నది మధ్యలోకి వెళ్ళాక మొసలి మొహం మారిపోయింది. "నేను నిన్ను మా ఇంటికి తీసుకెళ్తున్నాను. నీ గుండె నా భార్య తినాలనుకుంటోంది." వానరుడికి ఒక్కసారిగా షాక్ తగిలింది. కాని భయపడకుండా తెలివిగా స్పందించాడు. వానరుడు: "ఓహ్! నీవు ముందే చెప్పుంటే బాగుండేది. నా గుండె చెట్టుపై పెట్టి వచ్చాను. నేనిలా నీ మీద కూర్చునే ముందు దాన్ని అక్కడే ఉంచాను. నన్ను చెట్టుకి తీసుకెళ్తే గుండె తీసుకురాగలను." మొసలి వెంటనే చెట్టు ఒడ్డుకు తిరిగి వెళ్ళింది. వానరుడు ఒక్కసారి చెట్టుపైకి ఎక్కిన వెంటనే, "ఓ మొసలి! నన్ను మోసం చేశావు, కాని నేను మోసానికి గురికాలేదు. ఏ జీవి అయినా తన గుండెను బయటపెట్టుకుంటాడా?" అని అన్నది. మొసలి తన తప్పును గ్రహించింది. తలదించుకుని నదిలోకి వెళ్ళిపోయింది. వానరుడు చెట్టుపై బాగానే మిగిలిపోయాడు. ఇంక మళ్లీ ఎవరినీ అంత సులభంగా నమ్మకూడదని తెలుసుకున్నాడు. అయితే అతని తెలివితేటలు అతని ప్రాణాలను కాపాడాయి. నీతి: తెలివితేటలతో ప్రాణాపాయం నుండి బయటపడవచ్చు.